Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇది వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్లోని అతిపెద్ద నాటుకోళ్ల సంత అయితే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దేనికంటే ఇక్కడ వేల సంఖ్యలో కోళ్ళు అనేవి వస్తూ ఉంటాయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటువైపున మరి అదేవిధంగా ఇటువైపున మనకి కోళ్ళు అనేవి వస్తూ ఉన్నాయి కదా. ఇవన్నీ మనకి కోళ్ళు అయితే బల్క్గా వస్తూ ఉంటాయండి, మీకు అర్థమవుతుంది. ఇవన్నీ మనకి వందల సంఖ్యలో కాదండి, వేల సంఖ్యలో అయితే కోళ్ళు అయితే వస్తున్నాయి. ఇది హైవే పక్కనే ఉంటుంది. ఇది టైమింగ్ వచ్చి మనకి పొద్దున్నే ఆరు గంటల నుంచి మనకి పది గంటల లోపు అనేది అయితే అయిపోతూ ఉంటుంది. ఈ పది గంటల లోపు అనేది మనం కోళ్ళు కొనుక్కోవాల్సి ఉంటుంది. లేకపోతే మీకు కోళ్ళు అయితే ఉండవండి. అంటే సాయంత్రం దాకా అయితే ఈ మార్కెట్ అయితే ఉండదు. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ మార్కెటింగ్ రేట్లు ఎలా ఉన్నాయి అనేది అయితే మీకు క్లారిటీ అయితే వివరిస్తాను. ముందుగా ఈ ఛానల్కి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. దేనికంటే ఇంత కష్టపడి నేను వీడియోలు తీసినందుకు మీరు ఒక లైక్ ఇస్తే నాకు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అయితే అవుతారు. ఒక లైక్ అయితే నాకు మీరు ఇస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయి రేట్లు అయితే తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి కాగండి మనకి ఏడు వేల రూపాయలకి అయితే ప్రైస్ చెప్పారు. బాగానే ఉంది, మంచి జాతులు కలిగిన కోడే. ఏడు వేల రూపాయల ప్రైజు. ఇది కూడా కొన్నారా?
యూట్యూబ్లో పెట్టింది మీరేనండి. అది అది మూడు ఇరవై ఎనిమిది వందలు కొన్నాడండి.
ఎంత ఎంత కొన్నారా? ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే కొన్నాడండి అన్న. వీళ్ళందరూ ఏలూరు నుంచి వచ్చారు అన్నలో. అవి కూడా కొన్నారా?
అది మనది కదండి, అది ఎవరికి ఎవరు వేరే వాళ్ళు.
ఇది వేరే వాళ్ళది.
ఇది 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 మూడు వేలు కొన్నాం.
ఈ
మంచిగా ఏలూరు అండి.
ఏలూరా? ఎన్ని కొన్నారు మొత్తం?
ఇక్కడ పద్నాలుగు కొన్నాం.
పద్నాలుగా? మార్కెట్లో మీకు రీజన్గానే ఉన్నాయా రేట్లు?
మార్కెట్ కదండి, మేము పందాలు వేసుకుంటాం.
పందాలు వేసుకుంటా కరెక్టే. ఇక్కడ కొనడానికి బాగానే ఉన్నాయా అన్న రేట్లు? అనుకూలంగానే ఉన్నాయా? మీ సైడ్ కన్నా ఇటైతే బాగా బెటర్ అని అంటావా? మీ సైడ్ కన్నా ఇక్కడ రేట్లు బెటర్ అని అంటావా?
పర్ల రేటు తక్కువ.
ఏ ఊరు మీది?
ఏలూరు.
ఏలూరు. మనకు ఏలూరు నుంచి వచ్చారండి అన్నోళ్ళు, మన సబ్స్క్రైబరు. మొత్తం ఇక్కడ చాలా అయితే కొన్నారు, బాగానే ఉన్నాయి. రీజన్గా అయితే రేట్లకి అయితే పడ్డాయి అని చెప్పారు వాళ్ళు. అయితే మీరు దాన్ని అర్థం చేసుకుంటారన్న. ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి మనకి మార్కెట్లోకి వచ్చి కొనుక్కుంటే కొంచెం అడిగి తీసుకుంటే రీజన్గా అయితే దొరుకుతూ ఉంటాయి. ఇవ్వండి, ఇవన్నీ అన్నోళ్ళు కొన్నారు. ఇది వచ్చి నెమ్మిలే కక్కరాయిగా వస్తుంది. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పారండి. దీని ప్రైస్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు. బాగానే ఉంది.
ఇది వచ్చి మనకి దీని రేట్ వచ్చి మనకి రెండు వేల రూపాయలకి అయితే మనకు చెప్పారు అన్న.
అంత మాకు ఐడియా లేదు బస్సు.
రెండు వేల రూపాయల రేటు ఫిక్స్డ్ ప్రైస్కి అయితే మనకు చెప్పడం జరిగింది. అదేనా అది మంద కదా? ఏందన్నా మీయేనా? ఏం రేట్ అన్నా?
పదిహేను వందలు చెబుతున్నాను.
పుంజు పదిహేను వందలా? ఇవి
ఏదైనా పదిహేను వందలు.
ఏదైనా పదిహేను వందలు. ఇది వచ్చి మనకి మూడు కోళ్ళు ఉన్నాయండి, పట్టాలు ఇవి చిన్నవి. పదిహేను వందల రూపాయల రేట్ అయితే చెప్పాడు ఒక్కొక్కటి. బాగానే ఉన్నాయి. ఈ రెండు పెట్టలు వచ్చి మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే రేట్ చెప్పారు. రెండు పెట్టలు రెండు వేల ఎనిమిది వందల రూపాయల రేట్ అండి. ఇది వచ్చి మనకి రెండు వేల రూపాయల రేట్ అయితే చెప్పారండి. రెండు వేల రూపాయలు బాగానే ఉంది. ఇది వచ్చి మనకి రెండు వేల పదిహేడు వందలుగా అయితే చెప్పారు. ఓన్లీ పదిహేడు వందలు అండి. ఇది వచ్చి నెమలి అండి మనకి. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. రెండు వేల ఐదు వందల రూపాయలు రేటు. ఇది వచ్చి నెమలి అండి. దీని ప్రైస్ వచ్చి మనకి రెండు వేల రూపాయలకి అయితే రేటు అయితే చెప్పారు. రెండు వేల రూపాయల రేటు నెమలి. ఇది కూడా మనకి రెండు వేల రూపాయలు అయితే రేటు చెప్పాడు అన్న. రెండు వేల రూపాయలు అన్న దగ్గర మొత్తం నాలుగు ఉన్నాయి అన్నాడు. ఒక్కొక్కటి రెండు వేలకి అయితే చెప్పడం జరిగింది. ఇది కూడా రెండు వేల రూపాయల రేట్ అండి. ఎంత చెప్పావు ఇది? ఇరవై ఆరు వందలు. ఇది వచ్చి మనకి రెండు వేల ఆరు వందల రూపాయలు అండి రేటు. బాగానే ఉంది. రెండు వేల ఆరు వందలు. దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగిందండి. నాలుగు వేల ఐదు వందలు బాగానే ఉంది. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందలు అయితే చెప్పారు. రెండు వేల ఐదు వందల రూపాయలు దీని ప్రైస్. దీని ప్రైస్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. మూడు వేల ఐదు వందల రూపాయలు దీని ప్రైస్ వచ్చి మనకి. దీని ప్రైస్ వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారండి. మూడు వేల రూపాయలు దీని ప్రైస్ వచ్చి కాకి మూడు వేల రూపాయలు. ఇది వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందలు అండి. నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పారు. బాగానే ఉంది.
ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలండి. మూడు వేల రూపాయలు. దీని ప్రైస్ వచ్చి మనకి నాలుగు వేల రెండు వందలు అండి. నాలుగు వేల రెండు వందలు. ఎంతనా?
ఎంత అంటున్నాడు?
ఏం రేట్ అన్నా? ఏం రేటు చెప్పారు?
ఇది వచ్చేసేపాటికి ఐదు వేల ఐదు వందల నుండి ఆరు వేల రెండు వందల దాకా మధ్యలో.
ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల రెండు వందల దాకా వీటి మధ్య అనేది రేటు ఉంటుందని చెప్పాడు. అంటే డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఆరు వేల రెండు వందలు చెబుతున్నాడు, ఫైనల్ అయితే ఐదు వేల ఐదు వందలు అయితే ఇస్తాడు. దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారండి ప్రైస్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు. దీని ప్రైస్ వచ్చి మనకి నాలుగు వేల రూపాయలు అండి. నాలుగు వేల రూపాయలు దీని రేట్ వచ్చి మనకి. దీని ప్రైస్ వచ్చి మనకి రెండు వేల ఏడు వందల రూపాయలండి. రెండు వేల ఏడు వందలు. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలు రేటు. మూడు వేల రూపాయలు. ఇది వచ్చి మనకి రెండు వేల రూపాయలు అయితే రేటు చెప్పారు. రెండు వేల రూపాయలు రేటు. దీని ప్రైస్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందలు అండి. రెండు వేల ఐదు వందలు. ఇది వచ్చి మనకి నాలుగు వేల రూపాయలు రేట్ అండి. నాలుగు వేల రూపాయలు దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల రూపాయలు అండి. బాగానే ఉంది. ఇది వచ్చి మనకి మూడు వేల ఐదు వందలు అండి. మూడు వేల ఐదు వందలు.
మరి ఆహా.
ఓకేనండి, ఈ వీడియో అనేది అయితే నేను ఎండ్ చేస్తున్నాను. ఇది మనకి అడ్రస్ వచ్చి మనకి ఇది వచ్చి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ నల్లపాడు అండి. నల్లపాడు నాటుకోళ్ల సంత ప్రతి శుక్రవారం అనేది మనకి పొద్దున్నే ఆరు గంటల నుంచి పది గంటల దాకా ఇది జరుగుతూ ఉంటుంది. మీరు తొమ్మిది గంటల లోపు అనేది కొనుక్కోవాల్సి ఉంటుంది. మీకు ఇవన్నీ అర్థమవుతుంది కదా. మీరు టైమింగ్ వచ్చి మనకు ముందుగా చెప్పినట్లు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల దాకా జరుగుతూ ఉంటుంది. ప్రతి శుక్రవారం అనేది జరుగుతూ ఉంటుందండి. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.
అది పెంటల మీద కూడా పనికిరాదు.